దొంగతనాలు, మర్డర్లు, సంఘ విద్రోహ చర్యలు తగ్గుముఖం పట్టడానికి సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణంలోని సబ్ డివిజన్ పోలీస్ అధికారి కార్యాలయంలో నూతన సీసీ కెమెరాలను ముఖ్య అతిథిగా పాల్గొని ఏఎస్పీ శేషాద్రిని రెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ నిఘా కేంద్రాలను vemulawada పట్టణం పరిసర ప్రాంతాలు అన్ని దారులను కలుపుతూ అమర్చడం అభినందనీయమని, ఒక్కో సీసీ కెమెరా వెయ్యి మందితో సమానమని అన్నారు. నేరాల నియంత్రణలో పోలీస్ శాఖ కృషి అభినందనీయమని, దసరా రోజు కూడా డ్యూటీ చేస్తున్నారని, రేవంత్ రెడ్డి పోలీస్ కుటుంబ పిల్లలకు కలిసి యంగ్ ఇండియా స్కూల్ ఏర్పాటు చేస్తున్నారని, ప్రతినిత్యం ప్రజల మధ్యన ఉంటూ వారి పిల్లలకు నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం ముందుకు పోతుందని అన్నారు. రుద్రంగి పోలీస్ స్టేషన్ నిర్మాణం కోసం రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు మంజూరు చేయడం జరిగిందని, vemulawada లో ట్రాఫిక్ మహిళా పోలీస్ స్టేషన్, జిల్లా కేంద్రంలో మహిళా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ రావాల్సిన అవసరం ఉందని అన్నారు. పుణ్యక్షేత్రమైన vemulawada లో దుకాణాలను రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంచేలా దుకాణదారులకు పోలీస్ శాఖ సహకరించాలని సూచించారు. రాజన్న ఆలయం ఆధ్వర్యంలో పన్నెండు లక్షలతో ఇక నూట పదమూడు కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగిందని సహకరించిన ఆలయ ఈవో కమిషనర్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, ఆలయ E O Vinod Reddy, market committee chairman Rondi Raju, municipal మాజీ vice chairman Bingi Mahesh, town సేవ repeat town C I Veeraprasad, Congress party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వంద కెమెరాలు మనం పెట్టడం జరిగింది. ఇవి కాకుండా మళ్ళీ మనం ఆ, మహాలక్ష్మి స్ట్రీట్ కూడా ఒక మన రాజు ఆధ్వర్యంలో ఇరవై నుంచి ఇరవై ఐదు కెమెరాలు పెట్టడం జరిగింది.
ఈరోజు మన vemulawada లో ఓపెనింగ్ వచ్చేసినటువంటి మన శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్ ఆశన్న గారికి ధన్యవాదాలు.
ఆ, మన విప్ గారిని కలిసినప్పుడు ఫస్ట్ థింగ్ ఈ సీసీ కెమెరాస్ కోసం నా గారితో మాట్లాడినుండే. నాకు అప్పుడే అనిపించింది, అడగగానే ఇమ్మీడియట్ గా స్పందించి ఫండ్స్ రిలీజ్ చేయించినారు. సో thank you sir. అదొక్కటే అదొక్కటే కాదు, ఇంకా కూడా ఆ, ఇంకా ట్రా ట్రాఫిక్, విమెన్ పిఎస్ ఇవన్నీ మనం అడగగానే అక్కడ గవర్నమెంట్ దృష్టిలో పెట్టి అక్కడ నుంచి డిపార్ట్మెంట్కి అవసరాలు ఏమున్నా కూడా ఇమీడియట్ గా శాంక్షన్ చేపించడం జరుగుతుంది. సో అది రియలీ అభినందనీయం. డిపార్ట్మెంట్ మొదటి నుంచి నా నేను వినడం, సార్ ప్రో పోలీస్ ఉంటారు. ఇష్యూస్ లో కూడా మన అన్ని డిస్ట్రిక్ట్స్ లో కంటే మన డిస్ట్రిక్ట్ కి డిపార్ట్మెంట్ కి ఫస్ట్ ఉండే. సో అవన్నీ నిజంగా అభినందనీయం అండ్ చాలా సంతోషకరం.
డిపార్ట్మెంట్కి మీ ప్రోత్సాహం అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇట్లానే ఉండాలి సార్. ఇక్కడ vemulawadaకి ఏ ఏ డిపార్ట్మెంట్ తరఫున ఏది కావాలంటే అది ఎప్పటికప్పుడు సౌకర్యాలు కలిగిస్తున్నారు. So thank you so much. And temple వాళ్ళు మనకి ఇప్పుడు ఇంకా కూడా అభివృద్ధి చెందుతుంది, ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా ఇంకా కూడా ఎక్స్పాండ్ అవ్వబోతుంది. సో ఈ తరుణంలో ఇది ఒక temple తరఫు నుంచి కాంట్రిబ్యూట్ చేసిన ఫండ్స్ నుంచి ఇది ఇట్లా పెట్టుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
దేవన్న రాజన్న ఆలయాన్ని మూసివేసే క్రమంలో వాళ్ళు వచ్చి రూమ్ పోయి ఫ్రెష్ అయ్యి హోటల్ కలిసి భోజనం చేయడానికి కనీసం పదకొండు గంటలు ఒక గంట సమయం వెసులుబాటు ఇస్తే పదకొండు పదకొండు బాబు హోటల్ కూడా నడుచుకునే విధంగా ఉంటే temple సిటీలో పన్నెండు గంటల దాకా ఒకవేళ ఉన్నా తప్పులేదు. కానీ మన వాళ్ళు కొందరు అంటే సిరిసిల్ల నుంచి కూడా వచ్చేటువంటి పోలీసు సిబ్బంది కావచ్చు, ఏదో మీరు రొటేషన్ పద్ధతిలో కొందరు వస్తున్నట్టు వాళ్ళు పది గంటలకు వచ్చి ఏ షాప్ బంద్ చేస్తావు అని చెప్పి ఫోటోలు తీయడము, వారిని కొంచెం ఇబ్బంది పెడతా ఉన్నట్టు తెలిసింది. అది విషయం కూడా వెంటనే సీఏ గారి దృష్టికి రెండు మూడు సార్లు తీసుకొని పోయిన చేయడం, గతంలో ఉన్న ఎస్పీ గారి దృష్టికి తీసుకొని పోయినా ఆ విధానం కూడా కరెక్ట్ కాకుండా మనకు ప్రతినిత్యం వేలాది మంది భక్తులు వస్తారు. వచ్చిన వాళ్ళకి మనం ఫుడ్ కూడా ఇప్పించుకోలేకపోతే రాత్రి ఉపవాసం వాళ్ళకు ఇడ్లో వడలో దోశనో పూర్వ లేకపోతే ఏదన్నా చపాతి తిందామన్న వారికి మనకు ఇవ్వలేకపోతే వాళ్ళు మనం తిట్టుకునేటువంటి అవకాశం భక్తులు తొందరగా వస్తారు. కాబట్టి పోలీస్ శాఖకు మీరు తప్పనిసరిగా ఈ అంశంలో అడిషనల్ ఎస్పీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తాను, మీరు ఒక ప్రత్యేకమైన వేరే టౌన్లో ఉన్నటువంటి వారిపైన మీరు వారితో ఒక సమావేశం ఏర్పాటు చేసి temple సిటీ కాబట్టి తప్పనిసరిగా లెవెన్ లెవెన్ థర్టీ ఏదో ఒక డేట్ అనుకొని ఆ టైం అనుకొని ఆ టైం కూడా హోటల్కి చెప్పినట్టయితే వాళ్ళు కూడా అప్పటి వరకు బహుశా పిండో ఏదో కలుపుకోరు, వీళ్ళు పది గంటలకు బంద్ చేపిస్తుందని చెప్పిన వాళ్ళు గిట్ట ఏదైనా కలుపుకోకపోతే భక్తులు కూడా మనం ఏమి ఇచ్చుకున్న వాళ్ళం కాము. బహుశా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు సొంతంగా వంట చేసుకుని కుక్ చేసుకునే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ భక్తులు పేద భక్తులు వస్తే వంట చేసుకుంటారు. కానీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఈ రోజు హోటల్లో ఉన్నాయి, అక్కడ మీరు తినడానికి అవకాశం ఉందని చెప్పి వస్తున్న వాళ్ళకు ఒకవేళ మనం ముందే హోటల్ బంద్ చేసినట్టయితే వారికి ఇబ్బంది చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి రాత్రి పదకొండు లేదా పదకొండున్నరకు కట్ ఆఫ్ డేట్ పెట్టి దాన్ని అమలు చేసే విధంగా అది ఆ రోజు సీఏ గారు సెలవులు ఉన్నా ఎస్ఐ గారు సెలవులు ఉన్నా పోయిన కానిస్టేబుల్ ఇబ్బంది పెట్టకుండా ఏదైతే blue colours blue blue coats మీద ఉన్నటువంటి కానిస్టేబుల్ చెప్పే విధంగా వారికి కూడా మర్యాదను ఇచ్చిపుచ్చుకునేటువంటి దాన్ని చెప్పే విధంగా మేము చేయాలని చెప్పి సందర్భం కోరుతుంది. ఎందుకంటే మా హోటల్ నిర్వాహకులు కూడా చాలా ఇబ్బంది పడుతూ మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు అనేక సందర్భాల్లో. పది గంటలకు వచ్చి అది ఆ లోవర్ అంటే సిరిసిల్లకి వేసి సిరిసిల్లకి ఎందుకు వేసారని చెప్పి అంటే ఏదో మాకు రోల్ నైట్ డ్యూటీ వాళ్ళు ఉంటారు కాబట్టి మరి వాళ్ళకి ఈ విషయం తెలియదు కాబట్టి వచ్చే వాళ్ళకి ముందు మీరు ఎవరెవరిని నైట్ డ్యూటీ వేస్తారో వాళ్ళకి ముందే ఈ vemulawadaలో temple సిటీ కాబట్టి మేము పదకొండున్నర వరకు తెరిచి దుకాణం తెరిచి ఉంచాలని చెప్పి అనుకున్నామనే మాట చెప్పినట్టయితే వాళ్ళకి ఆ మాట చెప్తే ఇబ్బంది కాకుండా ఉంటుందేమో అనేది ఒకసారి ఆలోచన చేయవలసింది. ఎందుకంటే మనం మన చేతుల్లో ఉంటుంది, మన temple సిటీని దేవాలయకి వచ్చే భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనపైన ఉంది. కాబట్టి తప్పనిసరి ఆ కోణంలో కూడా మీరు ఆలోచన చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ, ప్రభుత్వం కూడా శాంతి భద్రతలు కాపాడడంలో మరి గట్టి ఉక్కుపాదం మోపుతూ గంజాయి రహిత రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర శాసనసభలో కూడా ఒక తీర్మానం ప్రవేశపెట్టి గంజాయి రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణ ఉండాలని చెప్పని, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణ ఉండాలని చెప్పని పోలీస్ శాఖ కూడా ఫుల్ పవర్స్ ఇచ్చేసి గంజాయి సంబంధించి కానీ డ్రగ్స్ సంబంధించి కానీ ఎక్కడ ఎవరు దొరికినా వారికి కౌన్సిలింగ్ ఇవ్వాలి ఇవ్వాలని సిరిసిల్ల కేంద్రంలో కూడా డ్రగ్స్ బారిన పడిన వారికి కౌన్సిలింగ్ ఇవ్వడానికి కోసం ఒక మినీ ఆసుపత్రి లాగా కూడా మనం ప్రారంభం చేసుకున్న సందర్భంలో.